Hi friends, welcome to Teacher Buzz official. So మన వీడియో వచ్చేసి కుటుంబ జీవన విద్య. సో మనం జనాభా విద్య గురించి చూసాం కదా, ఇప్పుడు కుటుంబ జీవన విద్య సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి కుటుంబం విద్య ఏ రకమైన విద్య? సో ఇది వచ్చేసి యాదృచ్ఛిక విద్య. ఈ క్రింది వానిలో అతి పురాతనమైనది అంటే రాజ్యమా, సమాజమా లేదా కుటుంబం, పాఠశాల? సో కుటుంబం ఆన్సర్. మూడు తరాలు గల కుటుంబాన్ని ఏమని అంటారంటే సమిష్టి కుటుంబం. పిల్లవాడికి ఇంటి వద్దనే విద్యను అందించాలని పేర్కొన్నది జాన్ లాక్. విద్యార్థి సాంఘిక అభ్యసనంలో ప్రధాన పాత్ర వహించేది కుటుంబం. ఏ కుటుంబంలో విద్యార్థికి సంపూర్ణ అభివృద్ధి జరుగుతుంది? సమిష్టి కుటుంబంలో. విద్య అంతటికి కేంద్ర బిందువు కుటుంబం అని పేర్కొన్నది పెస్టాలజీ. ప్రపంచంలోనే భారతదేశానికి పేరు ప్రతిష్టలు తెచ్చిన కుటుంబం సమిష్టి కుటుంబం. ఈ కింది ఏ కారణం వల్ల కుటుంబ విద్య ప్రాముఖ్యత పెరిగింది? ఉమ్మడి కుటుంబ విచ్ఛిన్నం వల్ల. కుటుంబం అందించే విద్యను ఏ రకమైన విద్యగా పేర్కొంటారు? యాదృచ్ఛిక విద్య. లెవెన్త్ వన్, కుటుంబం సామాజీకరణకు అత్యంత ప్రాముఖ్యమైన ఏజెంట్ అని అన్నవారు లిండ్సే. కుటుంబం నిర్వహించే విధులు కానివి గుర్తించండి. సో విధులు కానివి వీధి దీపాలను వెలిగించడం కుటుంబ పని కాదు కదా. సో ఔద్యోగిక సమతుల్యం, వృత్తి నైపుణ్యాభివృద్ధి, ఆధ్యాత్మిక చింతనాభివృద్ధి కుటుంబం నిర్వహించే విధులు. థర్టీన్త్ వన్, ఈ కింది వానిలో సమిష్టి కుటుంబంకు సంబంధించి సరైన వ్యాఖ్యలను గుర్తించండి. పైవన్నీ. సో పైవన్నీ అంటే మూడు లేదా అంతకంటే ఎక్కువ తరాల వ్యక్తులు కలిసి ఉండే కుటుంబాన్ని సమిష్టి కుటుంబం అంటారు. సమిష్టి కుటుంబంలో న్యూక్లియర్ కుటుంబం. సమిష్టి కుటుంబంలో తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య మంచి సంబంధాలు ఉంటాయి. పిల్లలకు మంచి నైతిక విలువలు ఈ కుటుంబంలో ఏర్పడతాయి, అంటే సమిష్టి కుటుంబంలో ఏర్పడతాయి. సమిష్టి కుటుంబాన్ని న్యూక్లియర్ కుటుంబం అని అంటారు. కుటుంబంకి సంబంధించి సరైన లక్షణాలను గుర్తించండి. పైవన్నీ సరైన లక్షణాలు అంట. సో ఇది భద్రతను, రక్త సంబంధాలను ఏర్పాటు చేస్తుంది. కుటుంబం బాధ్యతలు భార్యాభర్తలు ఇరువురు నిర్వహిస్తారు. కుటుంబం యొక్క బాధ్యతలను భార్యాభర్తలు ఇరువురు నిర్వహిస్తారు. ప్రతి కుటుంబానికి ఒక నిర్దిష్టమైన గుర్తింపు ఉంటుంది. సంతానం వారి సంరక్షణ, వారి సామాజికీకరణ చూడవలసిన విధి కుటుంబానిది. So fifteenth one last one వచ్చేసి ఈ కింది వాటిలో పాఠశాలకు కుటుంబానికి మధ్య గల సత్సంబంధాలలో సరైన వాటిని గుర్తించండి. సో పైవన్నీ సరైనవి. పాఠశాలలో జరిగే అన్ని కార్యక్రమాలలో తల్లిదండ్రులను భాగస్వాములను చేయడం, ఉపాధ్యాయులు పిల్లల తల్లిదండ్రులతో సత్సంబంధాలు ఏర్పాటు చేసుకోవడం, పిల్లల ప్రగతిని ఉపాధ్యాయులు తల్లిదండ్రులకు ఎప్పటికప్పుడు తెలియజేయడం ఇది. సో కుటుంబ జీవన విద్యకు సంబంధించి ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగిన బిట్స్ చూద్దాం. ప్రపంచంలో కుటుంబ నియంత్రణ కార్యక్రమం ఆధారిక అధికారిక విధానంగా ఉన్న మొట్టమొదటి దేశం వచ్చేసి ఇది ఏపీ టెట్లో అడిగిన క్వశ్చన్ అండి. A P TET plus T R T two thousand నైన్టీన్లో. సో భారతదేశం అండి.
నెక్స్ట్ కుటుంబ సంప్రదాయాలపై ఆధారపడిన మరియు ప్రాచీన ఋషులకు సంబంధించిన వ్యవస్థ వచ్చేసి ఇది కూడా A P TET T R T two thousand nineteen question వచ్చేసి గోత్రం అండి. సో ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, thanks for watching.